నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden అండి. ఈరోజు కనిపించే అయితే పదిహేను రకాల చామంతుల కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ చూడండి. మనకైతే ఇవండి హర్కరా సార్ అని సరోజ మేడం గారు, వీళ్ళు CTG ఫౌండర్స్ అండి. ఈ ఫౌండర్స్ అయిన సారు మేడం అయితే విజయవాడకి పార్సిల్ పంపించారనమాట కొరియర్ ద్వారా. ఇలాగొచ్చిన ఈ పదిహేను రకాల చామంతులని కేవలం వంద రూపాయలేనండి. వంద రూపాయలకి ఎంత హెల్దీ అయిన చామంతులు ఈ విధంగా అయితే మేమైతే ప్యాకింగ్ చేసేసామన్నమాట. ఎందుకనంటారా, గ్రూప్ ఆర్డర్స్ పెట్టుకున్న ప్రతి ఒక్క సభ్యులు సిటీజీలో తీసుకోవడానికి ప్యాకింగ్ సిద్ధంగా ఉన్నారనమాట. ఎప్పుడెప్పుడు ఇస్తామో, ఎప్పుడెప్పుడు తీసుకొని వెళ్ళిపోదామని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఆ టైం అయితే రానే వచ్చేసిందండి. వర్షాన్ని సైతం అయితే కూడా లెక్క చేయలేదన్నమాట. అలాగే బయట కూడా మా మిగతా మా ఫ్రెండ్స్ అయితే చిన్న చిన్న మొక్కలు కటింగ్స్ తీసుకొచ్చేసారు. ఏ మొక్క కూడా మనము ఇది పనికిరాదు అనుకోవడానికి లేదండి. ప్రతి మొక్క చిన్న మొక్కే కానీ పెద్ద మొక్కే కానీ చాలా వాల్యుబుల్ ప్లాంట్ అనమాట. ఒక పక్కన ఇటు చామంతుల మేళ, బయట కటింగుల మేళ, ఆ రాజగోపాల్ గారు విత్తనాల మేళ, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. ఏంటంటే ఈ రోడ్డుకి సందు కొంచెం ఎండ అవ్వడం వల్ల మేము రోడ్డు మీదే పెట్టేసుకున్నామండి. ఎందుకని అంటారా, మా గ్రూప్ అడ్మిన్ అనిల్ గారు ఏమన్నారంటే, ఈ కటింగ్స్ అనేది ఈసారికి లోపల వద్దండి బయట అన్నారు. కానీ అంత ఫెసిలిటీ, ఇంత వర్షంలో కూడా అంత అవకాశాన్ని ఇచ్చిన ఆ ఇంటి యజమానులు కూడా ఒకసారి మన హృదయపూర్వక ధన్యవాదాలు చెప్దాం. ఎందుకని అంటారా, ఈ వర్షాకాలంలో ఇంత మంచి రకాలు మనకి అందజేసిన వా వాళ్ళకు కూడా మరొకసారి ధన్యవాదములు. చూస్తున్నారు కదండి, టైం అయిపోతున్నా కూడా సరే చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి అంటే గుంటూరు, గుడివాడ, దోసపాడు, తెనాలి, అంతేకాకుండా పక్కనున్న చిన్న చిన్న నున్న, కండ్రిక, ఇలాగండి దగ్గర దగ్గర ఉన్న ప్రాంతాల నుంచి అయితే మా గ్రూప్ సభ్యులైతే తీసుకెళ్ళిపోవడానికి వచ్చారు. అంతేకాకుండా అండి, ఒకే రోజున విజయవాడ, ఖమ్మం, గుంటూరు, పిఠాపురం, రాజమండ్రి, వైజాగ్, ఇంకా అలాగా పా రకరకాల ఊర్లలో కూడా ఒకే రోజు అయితే ఈ పదిహేను రకాల చామంతులు డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందండి. ఎందుకని అంటారా, రసాయనాలు లేకుండా పండ్లు కానీ కూరగాయలు కానీ లేకపోతే పూలు కానీ ఎలా పంచాలి, ఎలాగ పూయించాలి, కాయించాలి అనేది మాకు గ్రూప్లో అనేది డిస్కషన్ అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. అంతేకాకుండా మా వాటా కూడా మేము ఆ చామంతులు తీసుకోవడం అయితే బయలుదేరామండి. తీసుకొని వెళ్ళిపోవడము ఆ చామంతుల్ని అలాగే నాటేసేయడం కూడా జరిగిపోయిందండి. మేమైతే మా ప్రీవియస్ వీడియోస్లో మా చామంతులు చూడండి పట్టుకొని ఎలా నడిచామో అంత గుత్తంగా అంత గుత్తంగా పూస్తాయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.